Welcome to SriDurga Creations. మనం నవగ్రహ సిరీస్లో సూర్యుడి గురించి, ఆయన పోర్ట్ఫోలియో అంటే కారకత్వాల గురించి, లక్షణాల గురించి, సూర్యగ్రహ కటాక్షం కోసం జపం చేయాల్సిన నామాలు లేదా స్తోత్రాల గురించి ఈ వీడియోలో చూద్దాం. వీడియో చివరిదాకా చూడండి. ఇంకెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సూర్యుడు మన ప్రపంచానికి వెలుగుని, వేడిని ఇస్తున్నారు. పూర్తి ప్రకృతికి ఆధారం సూర్యుడి కిరణాలు. మన సనాతన ధర్మంలో సూర్యుడిని ప్రత్యక్ష భగవానుడిగా ఆరాధిస్తాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యుడికి కొన్ని కారకత్వాలు డిసైడ్ అయి ఉన్నాయి. రవి గ్రహాలకు రాజు, సూర్యగ్రహానికి అధిష్టాన దేవత శివుడు. అంటే ఒకవేళ మన జాతకంలో సూర్యగ్రహ ప్లేస్మెంట్ పాడైతే మనం సూర్యుడికి పూజ లేదా జపం చేసుకోవచ్చు, లేదా పరమేశ్వరుడికి పూజ లేదా అభిషేకం చేసుకోవడం వల్ల కూడా సూర్యభగవానుడి కటాక్షం మనకి దొరుకుతుందన్నమాట. సూర్యగ్రహం ఆత్మజ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. మన బర్త్ చార్ట్లో సూర్యుడికి సింహరాశి స్వక్షేత్రం. లగ్న కుండలిలో సూర్యుడి ప్లేస్మెంట్ని బట్టి జాతకుడు కొన్ని ప్రయోజనాలను పొందుతాడు. అవేంటంటే, జాతకుడి బర్త్ చార్ట్లో రవిస్థానం ప్లేస్మెంట్ బలము ఆ జాతకుడికి విల్ పవర్ని, కాన్ఫిడెన్స్ని డిసైడ్ చేస్తుంది. ధైర్యం, శౌర్యం, ప్రతాపం లాంటి లక్షణాలని ఇస్తుంది. అలాగే రవి ప్లేస్మెంట్ పాడైతే ఇవే చాలా నీచపడతాయి. అంటే కాన్ఫిడెన్స్ లోపించడం, సడన్గా will power లోపించడం, ఏం చేయబుద్ధి కాకపోవడం, ఇలాగా ఇవే ఆస్పెక్ట్స్ నెగిటివ్లో కనిపిస్తాయి అన్నమాట. అలాంటివి ఇంకా 4 ఉన్నాయి, అవేంటో చూద్దాం. ఫాదర్తో రిలేషన్షిప్, ఏన్సెస్ట్రల్ ప్రాపర్టీస్ అంటే పారంపర్యపు ఆస్తి కలిసి రావటం, బాసెస్ నుంచి సపోర్ట్ కూడా డిసైడ్ చేస్తుంది. సూర్యగ్రహం ప్లేస్మెంట్ని బట్టి లీడర్షిప్ క్వాలిటీస్, రాయల్ లైఫ్ని కోరుకోవడం అండ్ ప్రొఫెషన్ అంటే గవర్నమెంట్ జాబ్స్ కోరుకుని సాధించడం, ఇలాంటివి కలిసొచ్చేలాగా చేస్తుంది సూర్యగ్రహం ప్లేస్మెంట్ బలం. సూర్యగ్రహం ఉచ్చ నీచాలతో job promotions, authority, government jobs, అంతెందుకు పొలిటికల్ కెరియర్లో కూడా సక్సెస్ కలిసి రావడం లాంటి ఆపర్చునిటీస్ డిసైడ్ అవుతాయి. అలాగే సూర్యగ్రహం ప్లేస్మెంట్ లేదా మహర్దశలు, అంతర్దశలు వాటి బట్టి ఇవే ఆస్పెక్ట్స్ పాడవుతాయి కూడా. సూర్యుడు శివభక్తిని ఆ జాతకుడికి ప్రసాదిస్తారు, ఆత్మ జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. వారి చేత హోమాలు, దానాలు ఎక్కువగా చేయిస్తారు. ఒక మనిషి బాడీలో, శరీరంలో కళ్ళు, స్కిన్ సూర్యభగవానుడి ఆర్ సూర్యగ్రహం రూలింగ్ కింద ఉంటాయి.
అలాంటప్పుడు ఇన్ని ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ మనకి కనపడే ప్రాబ్లమ్స్ని బట్టి దీనికి రెమెడీగా సూర్యుడి కటాక్షం కోసం ఏ నామాలను, స్తోత్రాలను జపం చేసుకోవాలో అనేది ఇప్పుడు చూద్దాం. మొదటిది ఓం నమో భగవతే సూర్యదేవాయ నమః. ఓం నమో భగవతే సూర్యదేవాయ నమః. ఓం నమో భగవతే సూర్యదేవాయ నమః. ఈ నామాన్ని లైఫ్ లాంగ్ డైలీ ఒక 108 సార్లు జపం చేసుకున్న వారికి ఆయురారోగ్యాలు, సత్కీర్తి, సర్వకార్య విజయము, మంచి సంతానం కలుగుతాయి అని మంత్రశాస్త్రంలో ఉంది. ఇక రెండోది చూద్దాం. భానో భాస్కర మార్తాండ చండ రశ్మి దివాకర ఆరోగ్యం ఆయుర్విజయం శ్రియం పుత్రాంశ్చ దేహిమే. ఇందులో మొదట మనం సూర్యభగవానుణ్ణి ఆయనకు సంబంధించిన 6 నామాలతో ధ్యానిస్తున్నాం. అలా ధ్యానించిన సూర్యుణ్ణి మనకి 5 రిజల్ట్స్ కావాలి అని కోరుకుంటున్నాం. ఇవేంటో చూద్దాం. భానుహు, భానుడు అంటే తెల్లవారుజామున ఉదయిస్తున్న భానుడు సూర్యుడు. ఎరుపు లేత కాషాయం రంగులో కలిసి కేవలం కిరణాలను, ఒక వెచ్చని వేడిని, రాత్రి ఉన్న చీకటిని తరుముతూ, రాత్రి ఆ చీకటి తీసుకొచ్చిన చలిని తరుముతూ వచ్చే సూర్యుణ్ణి భానుడు అంటారు. మనం ఉదయభాను, బాలభానుడు అనే పేర్లు కూడా వింటాం. భానుడు. తర్వాత 9 నుండి 12 వరకు ఉండే కేవలం ప్రచండమైన వెలుతురుని తీసుకొచ్చిన సూర్యుణ్ణి భాస్కరుడు అంటాం. ఇక 12 నుండి ఒక 2-3 వరకు నిలిచి, ఆకాశ మధ్యంలో నిలిచి మన మీదకు ఎండని కురిపిస్తున్న సూర్యుడిని మార్తాండు అంటాం. ఇక 2 నుండి మొదలవుతుంది చెండ ప్రచండమైన ఎండ. ఇప్పుడు మనం బయట సమ్మర్లో ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. బయటికి వెళ్తే కాలిపోతామేమో అనిపిస్తుంది. ఒక ఉదుటన ప్రకాశవంతమైన వెలుగుని, ఎంతో వేడిని ప్రసరించి మన మీదకి వర్షించేవాడు చండ ప్రచండ సూర్యభగవానుడు. ఇక 3 నుండి 6 వరకు మనం చూసామంటే మెల్లగా వేడి వెనక్కి వెళ్ళిపోతుంది, కేవలం వెలుతురు మాత్రమే ఉంటుంది. ఈ టైంలోనే మళ్ళీ మనం బయటికి వెళ్ళి పనులు చేసుకోగలుగుతాం. ఎంతో వెలుతురు ఉంటుంది కానీ ఇలా కాలిపోయే వేడి ఉండదు. రశ్మిహి, వెలుతురుని ఇచ్చినవాడు.
ఇక దివాకరహ, 6ంటికి అస్తమిస్తున్న సూర్యుడు. ఈ పగలంతా అయిపోయి ఈ రోజు గడిచిపోయిందయ్యా, ఇక రేపటికి ఉపక్రమించు అని చెప్పేవాడు దివాకరహ. దీని నుంచి ఇంగ్లీష్లో మనకు ఒకటి వచ్చింది proverb, let's call it a day అని. అంటే ఆ రోజు పూర్తయిపోయింది, దివాకరహ అన్నమాట. ఈ 6 నామాలతో మనం సూర్యుణ్ణి ధ్యానిస్తున్నాం, పిలుస్తున్నాం. అలా పిలిస్తే పలికిన సూర్యభగవాన్ని మనం ఏం కోరుకుంటున్నాం? ఆరోగ్యం, ఆయువు దీర్ఘాయువు, విజయం, సర్వకార్యాల్లోనూ విజయము, శ్రీయం మంచి పేరు, గుడ్ రెప్యుటేషన్ అనొచ్చు, పుత్రాంశ్చ దేహిమే మంచి సంతానాన్ని, ఇవన్నీ కలగజేయ స్వామి సూర్యదేవ అని మనం ఆయన్ని కోరుకుంటున్నాం. ఇది కూడా డైలీ మనం లేచిన తర్వాత తూర్పు వైపో లేదా బయటికి వచ్చి ఇంట్లోంచో రోజు ఒక్కసారైనా చదువుకోవడం వల్ల మనం కోరుకున్న ఆయురారోగ్య విజయ శ్రియం మంచి సంతానం మనకి కలుగుతాయి సూర్యభగవానుడి కటాక్షం వల్ల. ఇది రెండో స్తోత్రం. ఇక మూడోది చూద్దాం. జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఇది వేదవ్యాస మహర్షి దర్శించి ఇచ్చిన శ్లోకం. నామరూప వర్ణనగా ఉన్న ఈ శ్లోకం ఎంతో శక్తివంతమైనది. ఈ శ్లోకాన్ని 6000 సార్లు జపిస్తే సూర్యభగవానుడి కృప కలిగి మీ కోరికలు నెరవేరుతాయి. ఈ శ్లోకం యొక్క అర్థం ఒకసారి తెలుసుకుందాం. జపాకుసుమం అంటే దానిమ్మ పువ్వు, ఒక ఎరుపు కాషాయం కలిసిన రంగులు కలిసిన దానిమ్మ పువ్వు రంగులో ఉన్నారట సూర్యభగవానుడు. సంకాసం, ఎంతో వెలుగుని ప్రసరిస్తున్నారట. కాశ్యపేయం, బాబు ఇంత ప్రకాశంగా ఉన్నావే నువ్వెవరయ్యా అని అడిగితే, నేనా, నేను కశ్యప ప్రజాపతి అదితిమాతల పుత్రుణ్ణి అని చెప్తారట. కాశ్యపేయం, కశ్యప ప్రజాపతి యొక్క పుత్రుడు మన సూర్యభగవానుడు. మహాద్యుతిం, ఆయన్ని చూస్తూ చూస్తూ ఉండగానే ఆయనలోంచి వచ్చే వెలుగు ప్రపంచం మొత్తాన్ని వెలుగులో నింపుతుంది, లైఫ్తో నింపుతుంది, వేడిమితో నింపుతుంది. ఆయన మహాద్యుతిం. తమోరిం, చీకటిని పారద్రోలేవాడు, సాడ్నెస్ని పారద్రోలేవాడు. సర్వ పాపఘ్నం, మన పాపాల్ని ఆయన వేడిమితో కాల్చి బూడిద చేసేవాడు. ప్రణతోస్మి దివాకరం, అలాంటి దివాకరుణ్ణి నేను తల వంచి నమస్కరిస్తున్నాను అనేది ఈ శ్లోకం యొక్క అర్థం. ఇక నాలుగో స్తోత్రం చూద్దాం. ఇది సూర్య గాయత్రి మంత్రం.
ఇది సర్వగాయత్రి, ఇది అందరం చేసుకోవచ్చు. మీరు కావాలంటే మీ కుటుంబానికో మీ ఇంటికో ఉండే పంతులు గారిని ఒకసారి సంప్రదించుకుని కూడా చేసుకోండి. ఓం భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. దీన్ని కూడా 6000 సార్లు జపించడం, దాని ద్వారా సూర్యభగవానుడి కృపా కటాక్షాలని పొందడం ఒక ఎత్తు. లేదు రోజు జపం చేసుకునే అలవాటు మాకుంది అంటే దీన్ని కూడా లాంగ్ లైఫ్ రోజు ఒక మాల ఒక 108 సార్లు జపం చేసుకున్నా కూడా చాలా మంచి ప్రయోజనాన్ని ఇస్తుంది సూర్యభగవానుడి శ్లోక నామరూప జపం. ఇక ఈ వీడియో కింతే. ఈ మనం మాట్లాడుకున్న 4 శ్లోకాలను నేను వచ్చే వీడియోలో ఒక్కొక్కటిగా 108 సార్లు జపం అంటే చాంటింగ్ అప్లోడ్ చేస్తాను. మీరు అది పెట్టుకొని ప్రాక్టీస్ చేయొచ్చు. మీ వర్క్లో కూడా మీరు హెడ్ ఫోన్సో స్పీకరో పెట్టుకొని మీరు మీ పని మీరు చేసుకోవచ్చు. మీరు ధర్మంగా కోరుకున్న కోరిక నెరవేరాలని నేను కోరుకుంటున్నాను. All the best. నమస్తే.